అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. భోగిపళ్ళు పోసేటప్పుడు చిన్నపిల్లలకి పాడుకునే పాట రెండోది ఇది. ఒకటి పాడాను నేను, ఇది రెండో పాట. ఇది చాలా బాగుంటుంది, మంచి మీనింగ్ వచ్చేలా ఉంటుంది ఇది. నేను ఇప్పుడు పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఎవరు రచించారో, ఎవరు పాడారో ఇదంతా ఏమీ నాకు తెలీదు. ఎవరో పాడుకుంటుంటే విన్నాను. ఇప్పుడు లిరిక్స్ కూడా దొరికినాయి నాకు, అందుకని పాడటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు ఈ మధ్యనే తెలిసింది, అంటే నాలుగేళ్ల క్రితమేమో అంతే, అంతకుముందు నాకు తెలీదు. భోగిపళ్ళు పోసేటప్పుడు పాడుకునే పాట. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము, మనం భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము, మనం భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యములొందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యములొందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యములొందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము.
భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు తళతళలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు తళతళలాడంగా. సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు తళతళలాడంగా. సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. మనం భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. మనం భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. ఇదమ్మా భోగిపళ్ళు పోసేటప్పుడు పాడుకునే పాట ఇది. ఇంకా నా గొంతు అసలు ఇవాళ సరిగ్గా రావట్లేదు. నేను ఇదివరకు కూడా చెప్పుకున్నాను, నాకు సంగీతం అయితే రాదు, ఇట్లాగా పాడుకోవటమే చిన్నప్పటి నుంచి అలవాటు. ఇన్స్పిరేషన్ తోటి నేను అలాగే పాడుకుంటూ ఉన్నాను ఇప్పటిదాకా కూడాను. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అమ్మలకని చెప్పి నేను ఇవాళ నా ఛానల్లో పెడుతున్నాను అనమాట. ఆసక్తి ఉన్నవారు మీరు పాడుకోవచ్చు కదా తల్లులు, అందుకని చెప్తున్నాను. ఓకేనమ్మా, thank you, thank you so much to you all for watching all of my videos. Thank you so much to all of my viewers.